ఓకే, రెడీ అన్న వాయిస్.
ఈరోజు పోలింగ్ డే అవటం వలన kakinada రూరల్ నియోజకవర్గంలో గంగరాజ నగర్లో నాకు ఓటు ఉండటం జరిగింది. ఈ ఓటుని ఇప్పుడు వినియోగించుకోవడానికి ఇక్కడికి వచ్చాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కును వినియోగించాలని, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఒక సామాన్యుడి దాకా ఇచ్చే ఒక ఆయుధం ఓటు అనే ఆయుధం. ఈ ఓటు అనే ఆయుధాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అలాగే ఈ ఓటుని వేసేటప్పుడు కూడా పూర్తిగా అవగాహన చేసుకుని ఎలాంటి వ్యక్తులకైతే ఓటేస్తే మన తరం, మన రాబోయే తరం బాగుంటుందో కూడా ఆలోచన చేసి ఓటు వేయాలని చెప్పి కూడా అందరికీ విజ్ఞప్తి.
అని ఒకసారి.